Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. ఈ quotation అయితే మీ అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి ఆలోచించుకోండి. ఖర్చు పెట్టినంత సులువుగా డబ్బు సంపాదించలేము. ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు పెట్టు. పిసినారి వాడు అనుకున్నా పర్లేదు మిత్రమా. నిజమేనండి. కొంతమంది ఏమంటారో తెలుసా, మనము ఎక్కడైనా సరే డబ్బు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచిస్తూ ఉంటాము. అలాంటప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నువ్వు పిసినారి దానివి, నువ్వు అలా ఖర్చు పెడుతున్నావు, ఇలా ఖర్చు పెడుతున్నావు, అలా కొనుక్కోలేవు, ఇలా కొనుక్కోవు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ అది పట్టించుకోకండి. డబ్బు ఖర్చు పెట్టినంత సులువు కాదండి సంపాదించటం. నాకు ఇలాంటివి అయితే చాలాసార్లు జరుగుతూనే ఉంటుంది. ఎవరన్నా నేను ఏదన్నా కొంటుంటే నువ్వు పిసినారిదానివి అంటూనే ఉంటారు. కానీ నేను వాళ్ళని అయితే పట్టించుకోను. ఎందుకంటే ఖర్చు మన కష్టపడే వాళ్ళకే డబ్బు విలువ అనేది తెలుస్తుంది. నిజమే కదండి. ఊరికే మనం ఇంట్లో కూర్చొని ఆ డబ్బు వస్తుంది, ఇది కొనుక్కురా అది కొనుక్కురా అంటూ ఉంటాము. కానీ మనము కష్టపడి ఎప్పుడన్నా సరే ఒక రూపాయి సంపాదిస్తే ఆ డబ్బు విలువ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. మీకు ఎంతవరకు తెలిసింది డబ్బు విలువ? నాకైతే చాలాసార్లు నేను జాబ్కి వెళ్ళినప్పుడు కానీ అలాంటప్పుడు నేను అనుకుంటా, అమ్మో డబ్బు ఖర్చు పెట్ట కష్టం సంపాదించడం ఇంత కష్టమా, ఖర్చు పెట్టడం ఏముంది, నాన్న కానీ ఈయన కానీ ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఐదు నిమిషాలు టకటకా కొనేసుకుంటూ ఉంటాము. ఇంత వర్క్ చేస్తే, ఇంత జాబ్ చేస్తే కానీ ఇంత మనీ రావటం లేదు అని అయితే నేను అనుకున్నానండి. నేనైతే చాలాసార్లు ఇది తెలుసుకునే నేను మీ అందరికీ చెప్పాను. నన్ను అయితే చాలామంది ఇంకా తర్వాత జాబ్ టైంలో నేను కొంచెం ఏదైనా కొంటుంటే నువ్వు పిసినారిదాన్ని, అవి కొనవు ఈ కొనవు అన్నా నేనైతే బాధపడలేదు. మీరు కూడా అలా బాధపడకండి. డబ్బు కష్ట సంపాదించడం కష్టమే కానీ ఖర్చు పెట్టడం చాలా తేలిక అనేవాళ్ళు చాలామంది అంటూ ఉంటారు. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. ఇంకా మీరు ఎలాంటి కొటేషన్స్ నా పంపించాలంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది, vijaya మల్టీ కుజిన్ అని ఉంటుంది. అక్కడికి మీరు కొటేషన్స్ పంపిస్తే అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. మరొక కొటేషన్తో మీ ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.